అందరికీ నమస్కారం అండి ఈరోజు నర్సీపట్నం మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ ఈ నర్సీపట్నం నియోజకవర్గంలో ఉన్నటువంటి అభివృద్ధిని చూసి మార్వలేక అనక అసత్యమైన ఆరోపణలు చేయడం అనేది మరొకసారి రుజువైంది గణేష్ ఒకటి నేను చెప్తున్నాను నేను మీరు ఏదైనా ఆరోపణ చేసేటప్పుడు అందులో వాస్తవం ఎంత అవాస్తవం ఎంత అని తెలుసుకొని చేయాలి తప్ప లేనిపోయిన బురద జల్లడం అనేది మంచి పద్ధతి కాదు అని చెప్పేసి మరొకసారి వస్తున్న అవసరం ఉంది ఈరోజు నసీపట్నంలో గౌరవ స్పీకర్ చింతకాలగ పాత్ర గారు ఈ సంవత్సరంన్నర కాలంలో అనేక విధాలుగా కష్టపడి మాకువరపాల మండలంలో యువతకు అనేక ఉద్యోగాలు రావడం కోసం పనిచేస్తూ ఉంటే మాజీ ఎమ్మెల్యే అడుగడుగున దాన్ని అడ్డంకులు తరగడం అనేది ఎంతవరకు సమంజసం అండి ఒకసారి ఆలోచించమని కూడా నేను చెప్తున్నాను ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అరకు కాపీకి ఎంతో డిమాండ్ ఉంది అటువంటి అరకు కాపీ యొక్క ప్రాసెసింగ్ యూనిట్ని మాకూర్పాలెం మండలం సిట్టుపాలెం పరిసర ప్రాంతంలో దాన్ని పెట్టి మహిళలకు అనేక మంది మహిళలకి ఉపాధి కల్పడానికి అవకాశం కల్పించినటువంటి గౌరవ స్పీకర్ గారు అయ్యన పాత్రి గారు అదేవిధంగా ఎంతో భారీ యంత్రాల పన్నుముట్ల తాలూకు ప్రాజెక్ట్ని డాస్కో వార్దమో పన్నెండు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలతో ఆయన పెట్టుబడులు తీసుకొచ్చి అక్కడ ప్రాజెక్ట్కి శంకుస్థాపన చేసినటువంటి అయ్యన పాత్ర గారు అదేవిధంగా ఎంఎస్ఎంఈ పార్క్ను తీసుకొచ్చి పారిశ్రామిక రంగంలో నర్సీపట్నం నియోజకవర్గంలో అధిక ప్రాధాన్యత కలిగినట్టుగా అయ్యన పాత్ర గారు కృషి చేస్తుంటే నువ్వు దాన్ని చూసి వారు లేక లేనిపోయిన నిందలో వేయడం అనేది ఎంతవరకు సమంజసం అనేది ఒకసారి ఆలోచించమని అని చెప్పేసి ఈ సందర్భంగా ఈ రోజు అంటాడు బలికెట్టం సత్యనారాయణ స్వామి దేవస్థానం భూమిలోకి వెళ్ళి ఇక్కడ ఈ భూమిని దారాదత్వం చేసేస్తున్నారు దారాదత్వం చేసేయడం అయ్యన పాత్ర గారు ఇది ఎంతవరకు సంబంధించారు ఇది దారాదత్వం ఎవరికి చేసే లేదు ఒక విషయం తెలుసుకోవాలి అక్కడ సోలార్ ప్రాజెక్ట్ పెట్టాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు దానికి మెగా ప్రాజెక్టు వాళ్ళు భూమి కావాలని చెప్పేసి గౌరవ స్పీకర్ గారికి చెప్పడం జరిగింది చెబితే ఎంతో అయిపోయి దేవాదాయ భూమి దేవాదాయకు సంబంధించిన భూములని దాన్ని కాపాడాలనే ఏకైక ఉద్దేశంతో దాన్ని సూచించడం జరిగింది సూచించిన దాంట్లో భాగంగానే ఈ సత్యనారాయణ స్వామి దేవస్థానం తాలూకు భూమి ముప్పై ఎకరాలు కూడా ఉంది మీ నేను చెప్పేది ఏంటంటే అది ఎవరికి దారాదత్తం చేయలేదు లీజుకి ఇవ్వడం జరుగుతుంది లీజుకి ఇవ్వడం వల్ల ఎకరాకి సంవత్సరానికి ముప్పై ఒక వేల రూపాయలు దేవాదాయ శాఖ అకౌంట్లో పడుతుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోమని నేను చెప్తున్నాను నేను అంతేకాకుండా ప్రతి సంవత్సరం ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి టూ పర్సెంటేజ్ అమౌంట్ దాన్ని ఇంక్రీజ్ జరుగుతూ ఉంటుంది ఆ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను దీనివల్ల ఈ ముప్పై ఒక వెయ్యి ఆ రావడం వల్ల సంవత్సరానికి ముప్పై ఎకరాలకు ఎంత వస్తుందో తెలుసా నీకు తొమ్మిది లక్షల ముప్పై వేల రూపాయల ఆదాయం దేవాదాయ శాఖ వస్తుంది సత్యనారాయణ స్వామి భూమి సత్యనారాయణ స్వామి దేవాలయానికి గతంలో నువ్వేం చేసేవారో తెలుసా మీకు ఆ ముప్పై ఎకరాల భూమికి కేవలం పన్నెండు వేల ఒకటిని ఇరవై మూడు వేల రూపాయలు ఒకటి లీజ్కి ఇచ్చి కాజేసుకున్న వాళ్ళు నీ వెనకాలే ఉన్నారు నీ పక్కనే ఉన్నారు ఆ ముప్పై ముప్పై ఎకరాల భూమిని సంవత్సరానికి కేవలం పన్నెండు వేలు ఒకటి ఇరవై మూడు వేలు ఒకటి ఆ లీజు కడుతున్న కడుతున్నారు అందులోను కూడా మళ్ళీ ఎగవేత దీంతో పాటు ఈ లీజు తీసుకున్న ముసుగులు అక్కడ అనేక ఆ గ్రావల తవ్వేసుకొని వెళ్ళిపోయి లక్షలాది రూపాయలు సంపాదించుకున్న వాళ్ళందరూ కూడా వాళ్ళందరితో వచ్చి ఈ భూమిని తారతత్వం చేసేసాడు అన్నది సమంజసం కాదు దయచేసి నువ్వు ఈ నర్సీపట్నం ప్రాంతంలో పుట్టిన వాడు కాదు కాబట్టి ఈ తాలూకా ఈ ప్రాంతం తాలూకా అభివృద్ధిని నువ్వు వారవలేక అనేక అసత్య ఆరోపణలు అయ్యన్న పాత్రికారి పైన చేయడం అనేది సమంజసం కాదు దయచేసి ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి ఇటువంటి వాళ్ళు మాటలు నమ్మి వాళ్ళ బాయిలో పడద్దు నేను ఎందుకు చెప్తున్నానంటే ఇంత ముందు వీళ్ళ తాలూకా మనుషులు లేచి తీసుకున్నది ముప్పై వేలు కావాలా ముప్పై ఎకరాలకి లేదా తొమ్మిది లక్షల ముప్పై వేలు అయితే ఆలయం అభివృద్ధి అవుతుంది అన్నది ఒకసారి బేరేజ్ చేసుకుని ప్రజలు కూడా గ్రహించాలని చెప్పేసి ఈ అభివృద్ధిని ఎవరు ఆపలేరు అయ్యన అయ్యన పాత్రడు గారు అంటేనే అభివృద్ధి ఆ అభివృద్ధి అంటేనే అయ్యన్న అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ దయచేసి ఇటువంటి అసత్య ఆరోపణలు చేస్తే మాత్రం ఊరుకున్నది లేదని చెప్పేసి హెచ్చరిస్తున్నాను